ఏమనుకుంటున్నా మీరు? ఏమనుకుంటున్నా మీరు? ఏం చేస్తున్నారు మీరు?
అన్నా అన్నా కెమెరా ముట్టకనా ఏందన్నా మేము
వీడియో తీరా ఫస్ట్, వీడియో డిలీట్ చేయి ఫస్ట్, వీడియో డిలీట్ చేయి. నీది కూడా అంతరి వల్ల కొడతా.
నేను మంచిగా చెప్పిన వానికి, అరే మీరు రాకండి రా, ఫోన్ ఇచ్చేసి వెళ్ళిపో, తమాషా చేస్తున్నావు అది ఇది అన్న. నువ్వు హీరో లాగా వీడు వచ్చిండు.
హీరో లాగా యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తే ఫ్యామిలీ మా ఫ్రెండ్స్ సమాధానం ఏం చెప్పుకోవాలి నేను?
మెల్లగా మాట్లాడాలి.
మా ఫ్యామిలీ సమాధానం చెప్పుకోవాలి.
కెమెరా గుంజేసుకున్నారు, కెమెరా గుంజేసుకో.
ఏమది?
So welcome back to Pareshan Boys 1.
సరే వీడియో వచ్చేసి ఏంటంటే పక్కా నేను చెప్పను, నువ్వు చెప్పవా?
ఏం చేస్తారు చెప్పండి.
ఇమ్రాన్ అన్న మీద అయితే నెక్స్ట్ లెవెల్ చేస్తున్నాం. చెప్పాం బాయ్.
నెక్స్ట్ లెవెల్ అంటే ఏంది? నెక్స్ట్ లెవెల్ చెప్ప.
అరే నువ్వే
గుండు చేస్తున్నాం.
గుండు
గుండు చేస్తున్నాం, ఇద్దరం కలిసి గుండు కొట్టేస్తాం.
గుండు కాదు కదా, ఏమన్నా నేను తలుచుకుంటే గడ్డం కూడా తీసేస్తా.
ఎవరు చేస్తారు?
ఎవరు?
గడ్డప.
అరే
ఓహో ఇది భలే ఉంది అబ్బా.
ఇద్దరం కలిసి చేస్తామని చెప్పినాంగా.
ఏంది ఇద్దరం?
ఇద్దరం కలిసి చేద్దాం రా. ఒక్క నా మీద ఎందుకు వేస్తున్నావు చెప్పు.
ఏమనుకుంటున్నా మీరు? ఏమనుకుంటున్నా మీరు?
ఎందుకు చెప్తున్నావు? అయిపోయింది కదా.
అంకుల్ ఏమైంది అంకుల్? ఒక 2 నిమిషాలు ఆగి. ఎందుకు కొడుతురు? ఎందుకు కొడుతురు? మీ కొడుకు ఏం చేసింది?
చెప్పాలా మాకు?
ఏందన్నా?
ఒక్క బయలు కొడతాం.
ఎందుకు కొడుతున్నావు?
చెప్పాలా నువ్వు? ఏమో చేస్తాడు. మా చుట్టాల వీడియోలు పెడతారా మీరు?
పెట్టలే, మేము మంచి పని చేయలే.
ఎవడు పెట్టిండ్రా?
ఇంకోటి మంచి పని
కొట్టకుండా
ఇంకోడు గడ్డపోయాడు, ఇంకో గడ్డపోయాడు.
బాబాయ్, బాబాయ్.
పిలువు సాలే, పిలువు అని పిలువు. ఏయ్, ఏం చేస్తున్నారు మీరు ఈడ? ఏయ్,
కెమెరా బంద్ చేయి.
అన్నా అన్నా కెమెరా ముట్టకనా? ఏందన్నా మేము ఏమైంది మాట్లాడుతున్నాం కదా, ఏమైంది? ఎందుకు లొల్లి పెడుతున్నావు బాబా?
రా మోటార్ షూటింగ్ చేస్తారు సాలే.
పిలుస్తా.
అరే ఫస్ట్ లేదా మీకు? ఫస్ట్ తమాకున్నదా రా బాయ్? మీకు ఫస్ట్ నుంచి లేదా?
అరే ఇగో చేసి మాట్లాడక పిలిపిస్తాం
నీకేం చెప్పినావు?
ఏ ఇంకోడు రా గడపడోడు ఎవడు కొడుకుని ఎట్లా కొడతారా మీరు?
ఇంకో ఉన్నాడు అన్నాడు. లేడు చూడు.
సురత అయిపిస్తున్నారా?
అరే బాబాయ్ లేపకు బాబాయ్, పిలుస్తా మాట్లాడతా, పిలుస్తున్నా
పిలు సాలే, గడపని పిలువనే నువ్వు సంపకాల.
బాబాయ్. మంచి మాట్లాడుతున్నా.
ఏయ్
ఎందుకు తిడతారు
ఏందన్నా మాట్లాడేది?
పిలు ఇంకో గడపడోడు రే.
మీరెందుకు తిడతారు మరి?
ఏయ్ ఇంకో గడపడోడు రా,
మీరేం తాపిస్తురా మాకు?
ఏ మీకు చేసేది ఉంది, మీ చక్క చేస్తురా మీరు?
మీరు ఆపిస్తారా
గడపడోడు రా.
మీరు వచ్చి చేయలేస్తారు ఇప్పుడు
తాపిస్తారా మాకు? మీరెందుకు తిడతారు?
ఆ గడపడోడు ఇంకోటి పిలు, పిలు.
ఫోన్ చేస్తున్నాం మాకు.
పిలుచుబా పిలుచుబా
చేయలేసి
పిలుచుబా ఫస్ట్.
ఎందుకు మాట్లాడుతుర్రు?
ఆగుతున్నాడా?
మాట్లాడనీకి వచ్చినా కొట్టడానికి వచ్చినా?
ఫోన్ చేసి
పిలు పిలు పిలురా, పిలు.
మాట్లాడనీకి వచ్చినా కొట్టడానికి వచ్చారు బాబాయ్ నువ్వు?
ఏ మొత్తం
పెట్టింది కాక మళ్ళీ రెండు
పిలుస్తున్నాడా?
మాటలేంద్రా, మాటలేంది
ఆగు బాబాయ్ పిలుస్తున్నాం, ఏంది చేయలేపుతున్నావు?
అంకుల్ మీరు కూడా ఏం తినిపిస్తలేరు తాపిస్తలేరు మాకు.
చేయలేపుతుండు. మాకేమి
పిలు పిలురా అని పిలురా.
మాటలు మంచిగా రాని అంకుల్.
పిలు పిలు పిలు
పిలిపిస్తున్నాం ఆగు.
మాట్లాడు అప్పుడు దాకా
పిలు పిలు గడపను పిలురా,
మాట్లాడుకోవచ్చు.
పిలురా, పిలు పిలు అని పిలు,
వచ్చినాక మాట్లాడుకోవచ్చు.
వస్తున్నారు అంకుల్, ఎందుకు
పిలురా పిలురా పిలు పిలు రా
ఫస్ట్ పిలిచి పిలుస్తున్నా, ఫోన్ చేస్తున్నా.
ఆగో.
పిలు అని పిలురా, పిలు పిలు
కాదు, వచ్చినాక మాట్లాడుకోవచ్చు. ఆగు.
ఇది కరెక్ట్ కాదు బాబాయ్.
నువ్వు చెయ్యా, నువ్వు చెయ్యి.
అరే వేస్తుంది ఫోను,
పిలు
వచ్చినాక మాట్లాడుకోవచ్చు.
రాని.
పిలురా పిలురు, నకరాలు చేస్తున్నా మీరు.
లేపు మాట్లాడు.
అవును కెమెరా
కెమెరా వచ్చి రారా మీరు?
అన్నా
కెమెరా పెట్టు,
పట్టుకో చేతిలో అయ్యో.
అంతా
అవునా
అవో
కామెడీ డ్రామాలు
మంచి రాని అంకుల్ మాటలు.
అన్నా మొన్ననే అయిపోయింది పంచాయతీ అంతా, ఇప్పుడు మళ్ళీ పెద్ద
అరే నువ్వు ఫోన్ చేయి, నువ్వు
పిలువురా, ఫోన్ చేయి,
ఆగు రాని
ఫోన్ చేయి అంటే
ఫోన్ చేయి, పిలు
వస్తున్నారు. మంచి మాటలు,
ఫోన్
పిలు అని పిలు,
మంచి మాటలు
చేస్తున్నా.
పిలు అని పిలు, పిలు పిలు అని పిలు,
మంచి రాని అని చెప్పు.
మీరు చేసిన చక్కగా ఉంది బాబు.
మీరు మంచి పని చేసిరా?
కొత్త ఎత్తున
పిలువురా
ఏం కొడతావు?
మీరు మంచి పని చేసిరా? దేనికి కొడతావు?
నాటకాలు
పిలువురా,
నువ్వే మంచి పని చేసిరా? మీ తమ్ముడు గాడు రాని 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 వస్తారు.
హలో
వచ్చినప్పుడు మాట్లాడు ఇదే మాటలు. మొన్న ఏమైంది మరి మాట్లాడలేవు?
మాట్లాడతా మాట్లాడినా తెలియదు,
మీ డాడీ రాగానే కొడుతున్నావా?
పిలువురా.
వీడియోలు ఉంది.
మేము కూడా మీ డాడీ ఉండడం గమనున్నాం.
జై ఉర్రకురా, పిలు గమ్మున ఫోన్ చేయి,
మీరు ఎందుకు కొడుతారు? మీరు కూడా కొడతారు, మీరు కొడతారు.
పిలుస్తున్నామన్నా, మీరు వచ్చి
సైలెంట్.
ఆమె
అంకుల్ వస్తున్నారు అంకుల్, ఫోన్ చేసినాం
చేయరా ఉర్రకు బీపీ పెంచక్ చెయ్యి.
నువ్వే పడుతున్నావు మళ్ళా,
నువ్వు వదులుతున్నావు, మేము కాదు.
ఫోన్ కలుపు, ఫోన్ కలుపు, ఫోన్ కలుపు,
నువ్వే మళ్ళా వరద్దంటావు.
రాని. మీ డాడీ వచ్చినా కొడుతున్నావు ఎగురు.
కలుపుతుండు.
పిలు, ఫోన్ చేయరా,
హలో అన్నా,
ఎగురుతాం రా
హలో అన్నా,
ఎగురమే ఏమైంది?
కాంప్రమైజ్ అయిపోయి మాట్లాడింది కదా.
అన్నా
మళ్ళీ మాట్లాడితే
పిలురా.
మళ్ళా ఎందుకు వచ్చిన మరి?
కొడతాం బరాబర్.
హలో
మేము
కాంప్రమైజ్ అయిపోయింది
అన్నా,
మంచి పని చేసినామా?
వచ్చినాక మాట్లాడదాం.
హలో అన్నా, ఈడ
అరే మళ్ళీ వచ్చిర్రు, వాళ్ళ డాడీని పట్టుకొని వచ్చిర్రు వాళ్ళు. ఏమో
చేయలేపుతున్నా రాగానే.
ఏ ఇదనే బాయ్, ఇక్కడ రావా, ఇక్కడికి వచ్చి మాట్లాడు, ఇక్కడికి వచ్చి మాట్లాడు. కొడతావు నువ్వు కరాను నువ్వు రకరాలు
అలాగా
రమ్మను రమ్మను.
మంచి రాని అర్థమైందా?
ఏ వచ్చి మాట్లాడని, వచ్చి ఫోన్లో మాట్లాడదా, వచ్చి మాట్లాడదా.
వస్తున్నా.
అరే
మీ అయ్యుండా నూకుంటున్నా, మీ అయ్యుండా నూకుంటున్నా.
రా అబ్బాయి, మా అయ్యుండా
రాని, మీది అందరిది రాని రాని ఓ చేయి లేపలేక కాదు, గమ్మునున్నాం పోనీ.
కదా అన్న చిన్నది అట్లే
A few minutes later.
నీకు అసలు ఏమైనా తెలుసా బాబాయ్? నీకు కొడుతున్నావు.
ఏం చెప్పింది జైరా పిలువురా, ఫోన్ చేసి పిలువు.
అన్న ఏం జరిగింది తెలుసా?
గడ్డపోడు రానిరా ఫస్ట్.
వచ్చినాక
అట్లా చేస్తారా?
అన్న ఏం చేసిండో ఫస్ట్ నీ కొడుకు
అడిగిరా అని ఏమైనా చేస్తారా? ముద్దగాడు ఏమైనా చేసుకుంటాడు?
మేము కూడా ఏమైనా చేసుకుంటాం. మేము కూడా అదే, మేము కూడా ఏమైనా చేసుకుంటాం.
రమ్మను.
మన చుట్టాలందరూ చూసిర్రు వీడియో.
చుట్టాలకు కాదు, అందరూ
ఓరలు పెట్టి రమ్మన్నాను
10 లక్షల మంది చూసిర్రు. చూడండి.
గడ్డపోడు రా పిలువు అని పిలువు.
వస్తున్నాడు.
రమ్మన్నాను రాని.
ఎప్పుడు కాదు, మీ కొడుకు కూడా చెప్పుకోవాలి.
నా కొడుకు ఏమైనా చేసుకుంటాడు
నీ కొడుకు ఏమైనా చేసుకోవాలి, మేము చేస్తే తప్ప.
ఎవడు ఏం చేసిండు తెలుసా? ఎవడు ఏం చేసిండు?
వీడియో తీరా ఫస్ట్. వీడియో డిలీట్ చేయి ఫస్ట్.
ఎందుకు తీయాలా?
వీడియో డిలీట్ చేయి. వీడియో ఒకటి పెట్టిండ్రా.
నేనే పెట్టినా.
ఎందుకు పెట్టినావు?
నేనే పెట్టినా.
డిలీట్ చేయి. మా చుట్టాలలో మొత్తం ఇజ్జత్ పోతుంది మాది. 10 లక్షల మంది చూసిర్రు అది. మొట్ట తిట్టాడు పోయి, మావాడు మొట్ట సతే ఏమైనా చేస్తాడు. నాకు అవన్నీ చెప్పకు మా తీను. డిలీట్ చేస్తావా లేదా వీడియో?
ఏం చేస్తారు?
డిలీట్ చేస్తావా?
ఏం చేస్తారు?
ఇది కూడా అందరి వల్ల కొడతా.
చేయి చూపి మరి.
ఏయ్, పిచ్చి లెక్కలు
ఎవరు కొట్టిర్రు? ఎవరు కొట్టిర్రు? ఎవరు? ఎందుకు కొట్టినావురా?
ఇప్పుడు ఎగురు.
ఏయ్.
ఆ పాప.
మాట్లాడదాం చెప్తున్నా. మాట్లాడు.
నువ్వు పెద్ద మనిషి, పెద్ద మనిషిలా ఉండరా.
ఉండరా, మాట్లాడుతున్నా.
అరే
పిల్లల వీడియో
అరే వచ్చి చేయలేదు బాబాయ్.
వచ్చి నువ్వు అడగాల.
పిల్లల వీడియో డిలీట్ చేయరా?
అనుకుంటాడు నువ్వు.
డిలీట్ చేయి ఫస్ట్.
పోరని ఎందుకు కొడుతున్నావు?
వీడియో డిలీట్ చేయి.
పెద్ద మనిషిలాగా మాట్లాడు, పెద్ద మనిషిలాగా వస్తే పెద్ద మనిషిలాగా ఉండరా.
డిలీట్ చేయి వీడియో అన్న. డిలీట్ చేయి ఫస్ట్. డిలీట్ చేయి.
ఏడుంటారు అంతా ఏడుంటారు?
నువ్వేడుంటావురా ఫస్ట్ అది చెప్పు.
ఏయ్.
నువ్వు మాట్లాడకపోయి
ఏకి మాట్లాడు, మంచిగా మాట్లాడు. నీ కొడుకు ఏం చేసిండు అడుగు ఫస్ట్.
నీ కొడుకు
ఇక్కడ అయితే ఇక్కడ రా మళ్ళీ ఏం చేసి చెప్పు. ఏం చేసి
ఫోన్ తీసుకెళ్ళిపోయినాడు మా దగ్గరకు వచ్చి.
ఫోన్ తో పాటు ఆమె కూడా తీసుకొని పోయిండు.
అది చెప్పిండా? వీడియో ఎవరు పెట్టిరా అంటే వీడియో చూడాలా నువ్వు మొత్తం చూడకుండా వీడియో పెట్టిరా అని చెప్పి.
ఫస్ట్ డిలీట్ చేసే వీడియో ఫస్ట్ డిలీట్ చేయి.
ఈ చేసే దానికి అందరు సమాధానం చెప్పవలసి వస్తుంది. లంజోడుకు.
డిలీట్ చేయి వీడియో ఫస్ట్.
బాబు పెద్ద మనిషిలా వచ్చినావు కదా, పెద్ద మనిషిలా వచ్చినావు కదా,
అయ్యో ఇను ఏం చేసింది? ఏం చేసిండు?
ఫోన్ తీసుకెళ్ళిపోయి మా కాలేజ్ దగ్గరకు వచ్చి
అవునా చెప్పాలి కదా మాకు వచ్చి. మీరు పెద్ద మనిషి ఇల్లు తెలియదంటే మీకు తెలియదు.
మీ ఇల్లు తెలియదు మాకు, మీ ఇల్లు తెలియదు.
పెద్ద మనిషిలా వచ్చి పెద్ద మనిషిని తోలుకొచ్చినావు కదా, పెద్ద మనిషిని తోలుకొచ్చినావు కదా, పెద్ద మనిషిలాగా మాట్లాడు.
మీ ఇంటికాడికి తీసుకో అంటే, మీ ఇంటికాడికి తీసుకో అంటే తీసుకోని అంటాడు. వీడియో పెట్టినాం.
బాబు ఏదైనా ఉంటే నువ్వు
నువ్వు కూడా చెప్పాలిరా. మళ్ళీ నువ్వు చెప్పాలా?
మరి మీరెందుకు చేయలేరు?
వచ్చి పోరల మీద చేయి లేపుతున్నావు.
ఓట్లేదు నేను లేపలే చెయ్యి, మేము చెయ్యి లేపలే,
నీ వాల్యూ పెట్టుకో నువ్వు, వాల్యూ పెట్టుకో.
మేము అడగకుండా వీడియో అప్లోడ్ చేసి ఎందుకు లేపిండు?
ఏ చెయ్యి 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 కింద పెట్టు,
చెయ్యి పెట్టకరా ఉండు.
అదే చెయ్యి కింద పెట్టాం, మాకు పర్మిషన్ తీసుకోకుండా యూట్యూబ్ లో వచ్చినందుకు వస్తుంది మా డాడీ.
చెయ్యి కింద పెట్టరా, కింద చెయ్యి కింద పెట్టి మాట్లాడు.
ఉండరా, ఉండరా, పెద్ద మనిషిలా వచ్చినావు కదా, మళ్ళీ మా వాళ్ళు ఓడగొట్టి ఫస్ట్
రాంగ్ చూపించద్దు. అరే నువ్వు మాట్లాడు కాదు.
నేనే కొట్టినా.
ఎందుకు కొడతావు?
ఎందుకు కొడతావు అంటే ఇను నా మాట
మాకు చెప్పాలి కదా,
అడిగినావా
ఇను.
మాకు చెప్పాలి కదా.
సరే సరే ఇను, నేను ఆల్రెడీ ఫోన్ లో మాట్లాడినా.
వచ్చి అడిగినావా?
మేమంతా ఏడున్నారా ఇక్కడ?
ఎవరితో అడుగు, ఏమైందా?
ఇక్కడ ఏ ఫోన్ లో ఏం మాట్లాడినారు? రావద్దు అని చెప్పినా కదా, రావద్దు వచ్చి ఫోన్ ఇచ్చేసి వెళ్ళిపోరా అన్నా కదా.
కాంప్రమైజ్ అయిన తర్వాత వీడియో డిలీట్ చేస్తాను మాట్లాడాలి. డిలీట్ చేయనందుకే వచ్చిందన్న,
అవురా ఇనురా నేను చెప్పింది డిలీట్ చేయా. ఏం చేస్తారు?
అందుకే వచ్చిందన్న మాట్లాడడానికి,
ఇను ఇను
డిలీట్ చేయాలమ్మా. పెద్ద మనిషిలాగా వచ్చినాము,
అందుకే వచ్చిందన్న మాట్లాడడానికి.
సరే సరే అట్లా మాట్లాడు, అట్లా మాట్లాడు.
పెద్ద మనిషిలాగా వచ్చినాము, పెద్ద మనిషిలాగా మాట్లాడు.
కూర్చొని మాట్లాడదా, ఎవరైనా ఉంటే పిలువ అని చెప్పాలి.
పిల్లలు పిల్లలు కొట్టుకురు భయ్, మనకు తెలియదు.
నువ్వు నువ్వు వచ్చి నువ్వు ఎందుకు చేయలేపి? నువ్వు నీ మర్యాద ఏముందా?
నేనేం చెప్పలే, చెయ్యి లేపలే, చెయ్యి లేపలే, చెయ్యి లేపలే.
ఎందుకు కొడుతున్నారు మీరు? మజానికి వచ్చినాం కదా, కూల్గానే మాట్లాడుతున్నాం, మీరు మొత్తుకుంటున్నారు, మీరు మొత్తుకుంటున్నారు.
పోరలు తమ్ముడు నీ డాడీ వాల్యూ కూడా కొట్టుకుంటావా?
మాట్లాడుతున్నా
పెద్ద మనిషిలాగా వచ్చినప్పుడు ఆ పొర చేయేసి వాల్యూ ఉంటుందా?
ఇంకా మాట్లాడుకున్నావు, లొల్లి చేసుకుని పెద్ద మనిషిలా వచ్చినావు కదా, డిలీట్ చేయించే వీడియో డిలీట్ చేపించి వాళ్ళు మీ దగ్గర రారు,
నువ్వు నాకు అన్ని చెప్పకు. ఏం చేద్దాం?
అయ్యో నేను చెప్తా ఇను, నేను మంచిగా చెప్పిన వానికి, అరే మీరు రాకండి రా, ఫోన్ ఇచ్చేసి వెళ్ళిపో, తమాషా చేస్తున్నావు అది ఇది అన్న.
మీరు వాళ్ళ దగ్గర.
నువ్వు నీ హీరోలక వీడు వచ్చిండు. నువ్వేం చేస్తారు?
హీరో నాకైతే యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తే
అయ్యి ఇప్పుడు
మెల్లగా మాట్లాడరా, మెల్లగా మాట్లాడు, మెల్లగా మాట్లాడు, మెల్లగా మాట్లాడు.
ఫ్యామిలీ మా ఫ్రెండ్స్ సమాధానం ఏం చెప్పుకోవాలి నేను? అదే మా ఫ్యామిలీకి సమాధానం ఏం చెప్పుకోవాలి?
ఏంది మరి?
వేరే ఫోన్
నువ్వు పెద్ద మనిషిలా వచ్చినావు, పెద్ద మనిషిలా మాట్లాడు భయ్. నువ్వు మా చేతుల మీద ఉండరా, నువ్వు మాట్లాడుతున్నావు.
వానికి చెప్పు, నువ్వు చెప్తే అరుస్తున్నాడు.
చెప్తున్నా చంపేసేస్తున్నావు, చేతేస్తున్నావు.
ఏమనుకుంటున్నావు? ఎవరిని చంపుతారా?
వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఎవరిని చంపుతా బే?
చూడు బాయ్, పెద్ద మనిషిలా వచ్చినావు, పెద్ద మనిషి చెప్తున్నా, ఎవరు పిల్లల ఇజ్జత్ పోవద్దు. మరి అతను వీడియో డిలీట్ చేయించేసి మీ దగ్గర మీరు ఉండరు, మా దగ్గర మేము ఉంటాం. చాలు, ఇంకేమవుతుంది?
వీడియో డిలీట్ చేయలేదా? రచ్చ రచ్చ ఉంటది ఇంకా.
చేయలేకపోతే వేరే
ఇగో ఇట్లనే వచ్చి మాట్లాడి ఉంటే మేము ఏమనుకుంటే వచ్చి చేయలేపా?
నాకు తెలియదురా.
చెయ్యం బాబాయ్, చెయ్యం. ఏం చేస్తారు చేసుకోండి.
వీడియో
మీరే మధ్య వచ్చి మాట్లాడు. అరే ఎక్కువ చేస్తుంది నువ్వు, మేము కాదు.
చెప్తున్నా
ఏ ఉండరా.
అన్న కెమెరా గుంజుతారా? అన్న కెమెరా గుంజుకుంటారా?
కెమెరా
కెమెరా గుంజుకురాలు,
ఇస్తారు బాయ్, నీ కెమెరా
కెమెరా కాదు, ఫస్ట్ వీడియో డిలీట్ చేస్తాను, ఒప్పుకోరే అప్పుడు ఇచ్చేస్తా.
కెమెరా ఇచ్చి
కెమెరా గుంజేస్తారు తెలుసా?
సరే నడు పోరు బాయ్.
వచ్చి
చూడు, పెద్ద మనిషిలా వచ్చినావు, పెద్ద మనిషిలా మాట్లాడు.
వచ్చినా అన్న
అరే బాయ్ అన్న, మాకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, మేము కూడా పెట్టాలా?
మేము కూడా పెట్టుకుంటాం, పెట్టుకో.
ఇట్లా వేసి పెట్టినాం అనుకో, ఇంకా రచ్చ రచ్చ ఉంటది, ఇంకా గలీజ్ గలీజ్ చేసి
పెట్టుకోపో.
చెప్తున్నా, ఏదైతే చెప్తున్నా
మాకు కూడా ఛానళ్ళు ఉన్నాయి.
అదే మళ్ళా
వీడియో డిలీట్ చేసారమ్మా, మరి అత్తని చెప్తున్నా. మళ్ళీ లేదనుకో వేరే అయితే కథ అంతా
అవునా? నువ్వు వచ్చి మాతో
పోరలు కొట్టక ముందుకు మాట్లాడితే
నాకు దీని పెంచకూరు బాయ్.
మాట్లాడంటే చేతులు ఎట్లా లేపుతారు?
చేస్తుండే.
ఆడపిల్ల అయిపోయిందిగా, మీరు లేపినా మేము లేపి చేస్తారు.
నువ్వు పోరల మీద చెయ్యి ఎందుకు వేసినావు? వాళ్ళు ఏనంటారు ఇప్పుడు? వాళ్ళు ఏనంటారు? పోరలు వాళ్ళు ఏనంటారు?
చేయాలా చేయాలా, డిలీట్ చేసేయాలా,
ఏం
వీడియో డిలీట్ చేయలేదంటే యూట్యూబ్ లో మాకు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, మేము పెట్టేసుకుంటాం.
వీడియో డిలీట్ చేయకపోతే వేరేగా చేస్తాను కథ అంతా. వేరేగా చేస్తాం. చేసుకో.
అదే చెప్తున్నా చూడు, గుర్తు పెట్టుకో, మేము కూడా చేస్తాం, ఇంకా
మొత్తం డిలీట్ చేసే
ఏడపోతే వాడు
గలీజ్ చేసేస్తాం.
సాయంత్రం
చెప్తున్నా చూడు, గలీజ్
గలీజ్
దాకా టైం ఇస్తున్నా.
చేసేస్తాం.
చేసేస్తాం.
నువ్వు ఇటు చెప్పు, సమాధానం చెప్పేసి అట్లా పోయిందన్నా
పోరా బాయ్.
ఏ
ఆగరాదు, ఇక్కడ సమాధానం చెప్పేసి వెళ్ళిపో.
సాయంత్రం దాకా టైం ఇస్తున్నా,
అన్న చెయ్యి
చేయి తీసి
సాయంత్రం దాకా టైం ఇస్తున్నా.
మేము కూడా
మాట్లాడు.
చెయ్యి తీసి మాట్లాడు.
మీరు కూడా జరుగు. మీరు ఎందుకు వస్తున్నారు?
రాగు, నువ్వు ఆగు, పోకు ఎట్లన్నా.
మేము కూడా వస్తాం. చెయ్యి
జర సైడ్ కొనుక్కురా.
సాయంత్రం వరకు
ఏ చల్ రా, ఏ చల్ నడు.
వీడియో డిలీట్ చేయమని చెప్పు.
నువ్వు ఏదో సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతే
చెయ్యం, వీడియో డిలీట్ చెయ్యము, చెయ్యము.
చెయ్యరు, ఏం చేస్తారు?
డిలీట్
మీకున్నాయని పెట్టుకోర్రి.
చెప్పింది నేను. వీడియో డిలీట్ చేయమన్నా, వీడియో డిలీట్
ఉంటే పెట్టేస్తాం, ఇక గలీజ్ గలీజ్ చేసేస్తాం. చెప్తున్నాడు.
బాబాయ్ కెమెరా గుంజేసుకున్నారు, కెమెరా గుంజేసుకో అన్న.
చేయమన్నప్పుడు చేయాలి. అన్న
అరే ఇక్కడ
కెమెరా గుంజేసుకో, కెమెరా గుంజు.
ఏమది?
రే
కెమెరా చేయి
నువ్వు ఎందుకు చేస్తున్నావు? చేతానికి వస్తున్నావు నువ్వు?
ఫస్ట్
పెద్ద మనిషి వచ్చినాక మా డాడీ మాట్లాడుతున్నావు, మా డాడీతో మాట్లాడండి. మీరు ఎందుకు వస్తున్నారు?
ఏ ముందు
వీడియో డిలీట్ చేయండి బాయ్.
మా డాడీతో మాట్లాడరా, మీరు ఎందుకు వస్తున్నారు?
వాళ్ళని పంపి, ఏ నువ్వు వాళ్ళని పంపి, ముందు వాళ్ళని పంపి.
నువ్వు రాలేవా కొట్టలేవా?
వీడియో డిలీట్ చేయాలి ఫస్ట్.
ఒక్కడు వాడు ఈ నుంచి మళ్ళా
వీడియో డిలీట్ చేయండి బాబు. వీడియో డిలీట్ చేసేసి అమ్మా. 9%.
సాయంత్రం వరకు వీడియో డిలీట్ చేయకపోతే
మీరు యూట్యూబ్ లో పెడతా అన్నారు
సాయంత్రం
డాడీ
కదా, మీరు యూట్యూబ్ లో పెడతా అన్నారు కదా,
తీసేర్రి, పెట్టద్దు అన్న చెప్తున్నా.
పెట్టే బరాబర్. మీరు ఇప్పుడు డిలీట్ చేయాలంటే బరాబర్ పెట్టేస్తాం యూట్యూబ్ లో.
అయ్యో ఇట్లా మాట్లాడితే ఇట్లా అవుతుంది.
రే వాని ముందు పంపి నువ్వు.
ఉండరా, ఉండు, ఉండు.
నా కళ్ళ ముంగడ పంపి, నా కళ్ళ ముంగడ పంపిరా బాయ్. నువ్వు పంపి వాళ్ళని పంపి.
అన్న సాయంత్రం వరకు వీడియో డిలీట్ చేయకపోతే చెప్తున్నా.
అవసరం ఏ వాళ్ళ ముందు పంపి.
పోతున్నా ఈ నుంచి.
నువ్వు పెద్ద మనిషిలా వచ్చినావు, పెద్ద మనిషిలా
ఏ జామే తుమ్మి చలో. ఏ నడు రే, మీ అందరు నడు.
సాయంత్రం వరకు వీడియో డిలీట్ చేశాను.
డిలీట్ చేయం. ఈ వీడియో కూడా
డిలీట్ చేయాలంటే వేరు వేరే చేస్తాం మొత్తం,
నేను
ఈ వీడియో కూడా
వేరే వేరే చేస్తాం,
చెప్పింది ఇంత మంచిగా
వాడు మీ మీదకి వస్తుంది.
వేరే వేరే మీ చెప్తున్నా చూడు, వేరే వేరే చేస్తాం చెప్తున్నా.
రా రా రా, మాట్లాడుతున్నా పెద్ద మనిషి నువ్వు. ఉండరా ఉండరా.
మీరు డిలీట్ చేయాలంటే వేరు చేసేస్తాం మొత్తం, గలీజ్ గలీజ్ చేసేస్తాం
సాయంత్రం వరకు వీడియో డిలీట్ చేశారు.
నువ్వు చేతులు లేపినాక ఎట్లా డిలీట్ చేస్తారా?
చెప్తున్నా చూడు. డాడీ
నా ఇది కూడా పెడతారు.
నన్ను కూడా కొట్టిరానా?
ఎవరు కొట్టిన?
కొట్టి
ఎందుకు చేతులు ఎత్తినారు? నువ్వు ఎందుకు కొట్టినావు?
అందరు కొడుతుండు.
ఏమైంది ఇప్పుడు? నువ్వు ఇక్కడ మాట్లాడొచ్చినాం కదా, మాట్లాడడానికి వచ్చినాం కదా.
నడు నడు, పెద్ద మనిషిలా వచ్చినావు, పెద్ద మనిషిలా ఉండరు పోయి నడు. సాయంత్రం వరకు వీడియో డిలీట్ చేశారు. అది మంచిగా ఉండదు.
డిలీట్ చేయబోని చెప్తా సంగతి, ఒక్కొక్క సంగతి
పోరా
మళ్ళీ ఎందుకు వస్తున్నావు?
చెప్తా డిలీట్ చేయబో.
నాడురా నాడు
చెయ్యం పో,
ఏ
నడు.
చెయ్యము.
మీరు వర్రి,
మాది మీరు పోరు, మేము ఎందుకు పోతాం?
సాయంత్రం వరకు డాడీ వీడియో డిలీట్ చేయకపోతే చెప్తాను డాడీ.
వచ్చి మాట్లాడితే
చెప్తున్నాను చూడు, సాయంత్రం వరకు వీడియో డిలీట్ డిలీట్ చేయబోని చెప్తున్నా.
సాయంత్రం కాదు కానీ రేపు రా, రేపటి కూడా ఉంది.
రేపు మళ్ళీ వస్తాం, రేపు మళ్ళీ వస్తాను చెప్తున్నా చూడు.
ఏ పోరా, ఏం బిక్కురా పిక్క పోరే.
రాయి తీసుకొని నెత్తి మీద కొడితే అప్పుడు చక్కగా అవుతుంది.
నేను ఏమన్నా డాడీ అని చెప్పి
వాళ్ళ డాడీ ఉంటే ఏందో ఆడ కొడుకు చేసిన తప్పు కనిపిస్తలేదా?
ఏమైనా చేస్తాడంట అలా కొడుకు, ఎవడేమనొద్దంట.
క్యా అసలు క్యా లడాయి?
ఏ ఓ వీడియో క్యా ఆ వీడియో
రే నువ్వు ఉండేదేరా ఉండారా రాబే? మీరు ఏం వీడియోలు రా?
కాదు బాబాయ్, అరే ఫోన్ తీసుకొని పోయిండు, ఆమె ఎక్కించుకో.
మా అక్క ఫోన్ గుంజుకొని వెళ్ళిపోయినారు, మా అక్కది ఫోన్ గుంజుకొని వెళ్ళిపోయినారు. అయితే మేము వీడియో పెట్టేసినాము.
చిల్లర లెక్క ఎందుకు చేస్తుర్రా మళ్ళీ మీరు?
ఫోన్ ఇమ్మంటే ఇస్తలేడు.
ఏమన్నా తప్పు లేదు,
మనది ఏం తప్పు లేదు, వాంది.
వీడియో ఆడపిల్ల ఎందుకు వీడియో పెట్టినా?
వాళ్ళ చేసి ఉల్టా
ఎందుకు పెట్టినావు మళ్ళా యూట్యూబ్లో ఎందుకు పెట్టినావు?
వాడు మన ఫోన్ తీసుకొని వెళ్ళిపోయాడు. మా అక్కది ఫోన్ ఇయ్యమంటే ఇస్తలేడు మరి వాడు.
అవురా, ఎందుకు పెట్టినావు నువ్వు? చిన్న ఇంత తెలివి లేదురా నీకు. వీడియోలు పెట్టేస్తావు అట్లా?
ఆడిస్తలేడు.
ఆడపిల్ల ఎవరైనా ఓనికైనా ఆడపిల్ల బేర్
అది మన అక్క ఫోనే, వాళ్ళ ఆడపిల్ల ఫోన్ గుంజుకోవాలి, మన ఆడపిల్ల ఫోన్ గుంజుకోపోయినారు వాళ్ళు.
ఏ వాళ్ళ ఆడపిల్ల కాదు, మనోళ్ళు మన వాళ్ళు తీసుకురు, వాళ్ళు అందుకని పెట్టినాం.
వాళ్ళు పెట్టిర్రా?
మనం పెట్టినాము, మన ఆడపిల్లకు ఫోన్ గుంజుకోరని చెప్పి మనం పెట్టినాము.
మళ్ళీ మాట నాకు ముందు చెప్తే మన కూర్చోబెట్టి మాట్లాడు. పీకుడు వచ్చిన అయ్యా ఏం మాట్లాడతాడు ఏం రా మళ్ళీ?
వాళ్ళ డాడు ఉన్నారు కూడా ఏమన్నా వాళ్ళు
ఆడు వచ్చి చేయలేపుతున్నాడు.
అప్పుడే చేతులు లేపుతురు అంటే మీరు అదే టైంలో సీరియస్ కావాలా మళ్ళీ?
చేయలేపుతారు, డైరెక్ట్ వచ్చి చేయలేపారు.
మీరు ఎందుకు భయపడ్డారు మళ్ళీ?
సీరియస్ అయినామన్నా. వాళ్ళు
ఒకళ్ళు ఉంటేనే కుడతారా రా?
అరే అవలా 6-7 మంది వచ్చిర్రు, ఏం బీకిర్రా మళ్ళీ?
ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఎంతమంది ఉన్నారు చూసినావా?
మీరు ఇమీడియట్ ఫోన్ చేయరా మీరు? అప్పుడే
చేసినాం అన్నకు.
చేసినాం,
ఎస్కేప్ అయ్యి వెళ్ళిపోవాలరా. చేతంగా వెళ్ళిపో, ఉండదు ఈడ.
మేమేం వెళ్ళిపోలే, ఈయన ఉన్నాము.
ఉండే ఏం బీకినావు మరి?
మేము వీడియో తీస్తున్నాం బాబాయ్, వాళ్ళే వచ్చిర్రు.
ఏం చేస్తా నేను?
ఆ కెమెరా ఏం ఎవరు తీసిరు?
కెమెరా ఉన్నదిలే, కెమెరా
వాళ్ళు తీసి
ఈ వీడియో కూడా తీసేస్తే అయిపోతుంది.
తీపిచ్చినా నేను.
ఏ కంప్లైంట్లో మనకి వస్తుంది రా. వీడియో ఉందా మీ దగ్గర? ఏ ఆడు ఒకవేళ కంప్లైంట్ ఇస్తే కూడా నేను ఇప్పుడు కొట్టినది నేను ఎఫ్ఐఆర్ బుక్ చేపిస్తా.
అగో
మొత్తం ఉందా? పెట్టే పెట్టే అయిపోతుంది. ఇది కూడా పెట్టారు, ఏం చేసుకుంటారు చేసుకొని.
పెట్టి వాడు ఏడో కంప్లైంట్ ఇస్తే మనం చూపిద్దాం. వచ్చి పోరా మీద చేపెడితే
అరే మన తప్పు లేదు, నీకు అర్థమైందా?
మనది ఏం తప్పులే బాబాయ్ అసలు.
ఎవరు కంప్లైంట్ ఇచ్చినా మన దగ్గర ఉండాలి తమ్ముడు, అది నీకు తెలియదు. ఉండదు. రైందో మీరు రైందో వీడియో రైందో. ఏ డిలీట్ చేయకది, మళ్ళీ పెట్టాలి మనం అది.
కెమెరా తీస్తున్నా, కెమెరా తీయలేదు.
నువ్వు పెట్టాలి కాదు, యూట్యూబ్లో పెట్టేస్తా నేను.
దానికి ఏమైనా అయిందా చెప్పు, ఆ వయసులు కూడా వసూలు చేపిస్తాను నీకు.
వాళ్ళే గుంజిరు దానికి వీడియో తీస్తుంటే,
చూడు ఏమైనా అయిందా? ఇది లక్షల లక్షల కెమెరా అది
ఇగో చూడన్న ఒకసారి చూడు, కెమెరా చూడన్న, గుంజులాడిర్రు
ఎత్తేసిర్రా ఏమన్నా?
పడ్డదా రా?
పడ్డ
కింద పడేసిర్రా?
చూడు ఒకసారి.
కూర్చుంటాం లేదన్న,
ఓకే,
లూజ్ అయిందన్న.
ఇదెందుకురా, ఇదెందుకు ముట్టుకొని ఇచ్చిర్రు?
అరే మేము ఆడ షూట్ చేస్తున్నాం, వాళ్ళే వచ్చిర్రు.
ఓ అక్కడ
కింద పడ్డదా?
లూజ్ అయిందా? లూజ్ అయిందన్న, మేము పడ్డది.
కింద పడ్డదా అంటుకుతున్నా.
ఏమన్నా అయితే చెప్దాం దాన్ని. చూడు పని చేయకపోతే చెప్పినా కంప్లైంట్లు అది కూడా పెడతాం.